కృష్ణా జిల్లా అవనిగడ్డలో మెగా డిఎస్సిలో ఉద్యోగం సాధించిన ఉపాధ్యాయులను ఎమ్మెల్యే బుద్ధా ప్రసాద్ సన్మానించారు. మొత్తం రెండు వందల డెబ్బై ఐదు మంది ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం జరిగింది. సమాజాన్ని తీర్చిదిద్దే మహోన్నత వృత్తిలో అడుగుపెడుతున్న టీచర్లకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును సన్మార్గంలో తీర్చిదిద్దాలని ఎమ్మెల్యే అన్నారు.
ప్రత్యేకించి డిఎస్సి అనగానే ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాల గుర్తుకొచ్చేది అవనిగడ్డ. అవనిగడ్డలో ఉన్న డిఎస్సి కోచింగ్ సెంటర్స్ అద్వితీయమైన ప్రతిభను చూపటం, ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉపాధ్యాయులను తయారు చేసే ఒక కార్ఖానాగా అవనిగడ్డ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దినందుకు ముందుగా కోచింగ్ సెంటర్ల నిర్వాహకులకి పేరు పేరున కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అవనిగడ్డ చరిత్రలో ఇది ఒక పెద్ద మలుపు. అంతేకాకుండా విద్యారంగ చరిత్రలో కూడా అవనిగడ్డకి ఒక స్థానం కలిగిందంటే మన కోచింగ్ సెంటర్ల వలని చెప్పి, అయితే దాన్ని మన నియోజకవర్గానికి సంబంధించిన యువతి యువకులు ఉపయోగించుకోవటం, ఈ రోజున దాదాపు రెండు వందల డెబ్బై ఐదు మంది ఇవాళ ఉద్యోగాల్లో ప్రవేశం చేయటం మనందరికీ ఆనందదాయక విషయం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చే కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అవన్నీ ఒక ఎత్తు, ఉద్యోగ కల్పన మరొక ఎత్తు. ఆ ఉద్యోగ కల్పన.